Jai Hind friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. ప్రజెంట్ ఎక్కడ చూసినా ఏ YouTube channel, social media, next ఏది చూసినా కానీ సరే, న్యూస్ మీడియా చూసినా సరే అంతా ఒకటేనండి గోల. యుద్ధం వచ్చేస్తుంది, యుద్ధం వచ్చేస్తుంది, యుద్ధం వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ప్రజలు కూడా యుద్ధం రావాలి, పాకిస్తాన్ మీదకి యుద్ధం వెళ్ళిపోవాలని చెప్పి కోరుకుంటున్నారండి. కానీ తెలియని విషయం ఏంటంటే నరేంద్ర మోడీ అన్న అతను ఆల్రెడీ ఇండైరెక్ట్గా యుద్ధం మొదలుపెట్టేశాడు. అందరూ ఏమనుకుంటున్నారు, సింధు జలాలు ఆపాడు ఆయన, దానివల్ల సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారు, అదొకటే పాకిస్తాన్కి పెద్ద దెబ్బ అయిపోతుందని చెప్పి అనుకుంటున్నారు. అది రావడానికి అంటే ఈ రోజు వాటర్ ఆపాడు కదా నరేంద్ర మోడీ ఆయన, అది ఇంపాక్ట్ అనేది ఇంకో 6 మంత్స్ పట్టిద్ది. అంటే ఇప్పటికిప్పుడైతే నీళ్లు అవైలబిలిటీ ఉంటుంది కదా, నీళ్ళు అవైలబిలిటీ ఉండకూడదు, వాళ్ళల్లో వాళ్ళకి నీళ్ళ గురించి కొట్టుకోవాలి, తర్వాత కేయోస్ అంటే వాళ్ళ మధ్యలోనే అల్లర్లు ఇవన్నీ జరుగుతాయి, ఖచ్చితంగా జరిగిద్ది, చేసిన దానికి అనుభవించాలి కదా. ఇంకోటి ఏంటి అంటే ఈ ఐఎస్ఐ పాకిస్తాన్ ఆర్మీ కలిసి చేసిన దానికి అనవసరంగా పాకిస్తాన్ ప్రజలు బలవుతున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు కూడా ఎంతసేపు భారతీయుల్ని ఎంతసేపు వాళ్ళకి శత్రువులుగా చూస్తున్నారు. ఏంటి ఈ కథనాలు ఇవన్నీ చూసి వాళ్ళ మీడియా ఉంటుంది కదా, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ మొత్తం అంతా వీళ్ళందరూ ఏంటంటే నోరుతా ఉంటారు, ఎగదోస్తా ఉంటారు, ఎవరికాడికి పబ్బం గడుపుకుంటానికి ఇండియా మీద చేయాలి, ఇండియా అదేంటి ఇది జరిగింది, ఇండియా కారణం ఏంటంటే అటెన్షన్ అటు అటు వెళ్తుంది. ఇంకా సేమ్ ఇదే పాకిస్తాన్ ప్రజలు ఇన్నాళ్ళ నుంచి మోసపోతున్నారు. ఇది జరుగుతూనే ఉంటుంది, ఫ్యూచర్లో కూడా జరుగుతూనే ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ అన్న అతను 4 రకాలుగా యుద్ధం మొదలుపెట్టాడు. ఫస్ట్ ఇది అందరూ చూసింది సింధు జలాలండి, సింధు జలాలది మొదలుపెట్టేశాడు ఆయన. రెండోది Baloch Liberation Army. Baloch Liberation Army already 3 నెలల నుంచి పాకిస్తాన్ ఆర్మీకి ఒక భయంకరంగా చుక్కలు చూపించేస్తుంది. ఈ రీసెంట్గా 1 మంత్ బ్యాక్ చూశారు కదా, 400 మంది సైనికుల్ని వాళ్ళ ఫ్యామిలీని కిడ్నాప్ చేసి ఆడవాళ్ళని పిల్లల్ని తప్పించి మిగతా సైనికులందరూ చంపేశారు. నేను అనుకుంటాం జనరల్గా దానికి సమాధానంగా ఇక్కడ జరిగిందేమో ఈ పహల్గాంలో దాడి, ఉగ్రవాద దాడి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అబ్జర్వ్ చేయండి, అసలు టెర్రరిస్ట్ అన్నవాడు వచ్చినవాడు ఏంటి, మన భారతదేశానికి వచ్చినవాడు కనిపించినవాడు కనిపించినవాడు చంపేశాడు. కానీ ఫస్ట్ టైం ఆడవాళ్ళని పెద్దవాళ్ళని, ఆడవాళ్ళని పిల్లల్ని పక్కన పెట్టి మగవాళ్ళని చంపాడు. అదోట్ల బలూచ్ లిబరేషన్ ఆర్మీకి ఏదైతే తీసుకున్నారో వీళ్ళు దీనికి కామన్ ప్రజల్ని సామాన్యుల్ని తీసుకుని టార్గెట్గా చేశారు వీళ్ళు. ఖచ్చితంగా దీనికి రిటాలియేషన్ ఉంటుంది. కాకపోతే ప్రత్యక్ష యుద్ధం అనేది లేదు. ఇది చెప్తున్నాను కదండి. రెండోది బలూచ్ లిబరేషన్ ఆర్మీ నుంచి అది స్టార్ట్ అయిపోయింది. మూడోది మీకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా అని చెప్పి ఒక నాలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం అనమాట. అది ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్కి, ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్యలో డూరాన్ లైన్ అని చెప్పి ఉంటుంది. మన చైనాకి మనకి మెక్మోహన్ రేఖ ఎలా ఉంటుందో అలాగే డూరాన్ లైన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. దాన్ని గత 70 సంవత్సరాల నుంచి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళే అపోజ్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ తాలిబాన్కి సంబంధించినటువంటి ఆ పఖ్తూన్ జాతికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్లోనే ఉంటారు, పాకిస్తాన్లోనే ఉంటారు. ఇటు నుంచి అటు, అటు నుంచి వస్తూ ఉంటారు. కాకపోతే ఏం చేస్తున్నారు, పాకిస్తాన్ ఏం చేస్తుంది, పాకిస్తాన్ ఇక్కడున్న ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్నటువంటి పఖ్తూన్ని తొక్కేస్తుంది. దానికి రిటాలియేషన్ గా తాలిబాన్ అక్కడ ఒకటి ఉంది. ఆ తాలిబాన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్ ఆర్మీని నానా చిత్రహింసలు పెడుతున్నారు. అంటే ఎక్కడ పడితే అక్కడ అటాకులు, కొన్ని కొన్ని గ్రామాలు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. పాకిస్తాన్ ఆర్మీ పారిపోతుంది. పైకేమో ప్రగల్భాలు, ఏంటి మా అసలు పాకిస్తాన్ అంటే ఏంటనుకున్నారు మీరు అని చెప్పేసి. కానీ పైకేమో గొప్ప, లోపలంతా డొప్ప. ఇదే పాకిస్తాన్ ఆర్మీ పరిస్థితి. ఇంకోటి నాలుగోది గిల్గిత్ బాల్టిస్తాన్ అండి. గిల్గిత్ బాల్టిస్తాన్ అంటే మీకు టాప్ ఎడ్జ్, కాశ్మీర్లో ఉన్న టాప్ ఎడ్జ్. అక్కడ ఏంటంటే ఖనిజాలు అనేవి, రేర్ ఎర్త్ మెటల్స్ అనేవి అక్కడ ఉన్నటువంటి కొండల్లో ఉన్నాయి. ఆ భూభాగం అంతా ప్రస్తుతానికి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో దాంట్లోనే ఉంది. కానీ అక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న లోకల్ షియా ముస్లిమ్స్ అనేవాళ్ళు తిరగబడుతున్నారు సైన్యానికి ఎదురుగా. ఇప్పుడు ప్రజెంట్ కూడా అక్కడ ఒక అన్రెస్ట్ క్రియేట్ అయింది. సో డైరెక్ట్గా అంటే డైరెక్ట్ యుద్ధం చేసేది ఏంటి అంటే నరేంద్ర మోడీ గారు వాటర్ ఆపడమే. మిగిలిన మూడు రా చూసుకుంటుంది. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఉంది కదండి మనకి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ మనకి, అది చూసుకుంటుంది. సో నరేంద్ర మోడీ గారు యుద్ధం గెలవకుండా నరేంద్ర మోడీ గారు యుద్ధం చేయకుండా యుద్ధం ఎలా గెలవాలా అన్న ప్లాన్లో ఉన్నారు. ఇంకోటి ఆలోచించండి, అసలు మొన్నటి వరకు అంతకుముందు టెర్రరిస్ట్ అటాక్ జరిగితే కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ మిగతా పార్టీలు కానీ ఇవన్నీ నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ వీళ్ళంతాను యుద్ధం చేయకూడదు, యుద్ధం చేయకూడదు, వాళ్ళు మనుషులే అది ఇది అన్నట్టుగా ప్రగల్భాలు బతికేవాళ్ళు, పైకి నాటకాలు. ఇప్పుడేంటి యుద్ధం, అసలు నరేంద్ర మోడీ అనేవాడు ఎందుకు యుద్ధం చేయట్లా, యుద్ధం కావాలి. కానీ ఈ పరిస్థితుల్లో మన ఇండియా కానీ పాకిస్తాన్ మీదకి యుద్ధానికి వెళితే అది మనం నైతికంగా మనం గెలుస్తాం. కాకపోతే ఏంటంటే మానసికంగా మన ఇండియా అనేది చచ్చిపోతామండి మనం. ఎంతమంది సైనికులు చచ్చిపోతారు. ప్రజెంట్ ఉన్న ప్రజలందరూ యుద్ధానికి వెళ్ళిపోవాలి, యుద్ధం చేసేయాలని చెప్పి అంటున్నారు కదా.
యుద్ధానికి వెళ్తే ఎంతమంది మీరు ఆలోచించండి. మీ ఇక్కడ చాలా మంది ఫ్యామిలీలు మన సౌత్ ఇండియాలో ఆర్మీలో ఉండే వాళ్ళు చాలా తక్కువ అండి, చాలా తక్కువ ఉంటారు, ఉండరు అంటే ఉంటారు, చాలా తక్కువ మీ నార్త్ ఇండియాతో పోల్చిస్తే. సో ఏంటంటే మన ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా ఇంటికి ఒక కంప్యూటర్ ఇంజనీర్ ఉంటాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటాడు. కానీ మీకు నార్త్ ఇండియాలో హర్యానా కానీ పంజాబ్ కానీ ఇవన్నీ తీసుకుంటే యూపీ వీటిల్లో ఊరికి ఒక 100 మంది మిలిటరీ వాళ్ళు ఉంటారు. అసలు హర్యానా కానీ హిమాచల్ ప్రదేశ్ కానీ ఉత్తరాఖండ్ కానీ నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న రాజస్థాన్ కానీ ఇవన్నీ ఏంటంటే అసలు మంచి పక్కా ఆర్మీ. వీళ్ళందరికీ వాళ్ళకి ఏంటంటే లెగిస్తే ఆర్మీ కోసం చాలా కష్టపడతారు. మన వాళ్ళందరూ ఏం చేస్తే, మన తెలుగు వాళ్ళందరూ ఏం చేస్తాం, మనం పొద్దున లెగిస్తే మన కొడుకు ఏం చేయాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, అంతే కదా. సో ఏంటంటే మనడు కంప్యూటర్ ఇస్తాం. అసలు వాళ్ళ పడే బాధలు మనకేం తెలియదు కదా. ఆర్మీ ఉంది, వెళ్ళిపోవాలి, యుద్ధం చేసేయాలి, చచ్చిపోతారు భయ్యా, వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడతాయి. ఈ టైంలో కానీ ఇండియా కానీ యుద్ధానికి వెళ్తే ఇండియా గెలిచింది. కానీ ఏంటంటే ప్రపంచంలో మొత్తం మనం భారతీయులందరూ ఓడిపోతాం. ఏ రకంగా ఓడిపోతాం అంటారా? ప్రస్తుతం ఉన్న దేశాల్లో, ప్రపంచంలో ఉన్న దేశాల్లో ఏ దేశము సుభిక్షంగా లేదు. ఉన్న భారతదేశం ఒక్కటే కొద్దో గొప్ప ఇంత అన్సర్టనిటీలో కూడా ఎంతో కొంత గట్టిని కాగలుగుతుంది అంటే అది భారతదేశమే. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఇదే. చూడండి, పాకిస్తాన్ రెచ్చగొడతానే ఉన్నారు ఇండియన్స్ని. ఈ టైంలో కానీ మనం యుద్ధానికి వెళ్ళామా? మనం నైతికంగా అదే గెలవచ్చు, యుద్ధం గెలిచేస్తాం పాకిస్తాన్ మీద. కానీ ఏంటంటే ఎంతమందిని కోల్పోతాం మనం. వాళ్ళ ఫ్యామిలీని చూడాలి మీరు. కార్గిల్ వారు నాకు కార్గిల్ వారు జరిగినప్పుడు నా వయసు 10 ఏళ్ళు, నా వయసు 10 ఏళ్ళు అండి కార్గిల్ వారు జరిగినప్పుడు. అప్పుడు చూసినట్టు నాకు ఇప్పటికీ గుర్తుంటాయి ఆ విజువల్స్ అన్నీ. నేను అంతకు మించి దారుణాలు చూడాల్సి వచ్చింది. సో ఏంటంటే యుద్ధం కావాలని కోరుకోవద్దు ఎవరు, ఎందుకంటే అది యుద్ధం కావాలని కోరుకోవద్దు. పాకిస్తాన్కి ఎలా బుద్ధి చెప్పాలా అనేది నరేంద్ర మోడీ అనేవాడు చూసుకుంటాడు. ఇంకోటి, మన వాళ్ళందరూ ఇమ్మీడియట్గా యుద్ధానికి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అంటున్నారు. వెళ్ళకూడదు. ఇప్పుడు ఆల్రెడీ మనం 2 సార్లు అటాక్ ఇచ్చాం. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు టెర్రరిస్ట్ అటాక్ ఇస్తే ఇమ్మీడియట్గా 2 సార్లు అటాక్ ఇచ్చాం. ఇప్పుడు ఆల్రెడీ అటాక్ ఇస్తారని చెప్పి ఆల్రెడీ అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యి ఉన్నారు. వాళ్ళు ఎక్కడైతే ప్రిపేర్డ్గా లేరో అక్కడ దెబ్బ కొట్టాలి మనం. అది నరేంద్ర మోడీ గారు ఆలోచిస్తున్నారు. ఇప్పుడే కాదు, ఈ రోజు యుద్ధం ఈ రోజు పాకిస్తాన్కి దెబ్బ ఇవ్వకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో పాకిస్తాన్కి పడే దెబ్బ ఖచ్చితంగా ఉంటది. మీలో ఎంతమంది యుద్ధం కావాలనుకుంటున్నారు, యుద్ధం వద్దనుకుంటున్నారు అనేది కమెంట్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe.